Siddipet జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని రాజరాజేశ్వరి ఫంక్షన్ హాల్లో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ జన్మదిన సందర్భంగా బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షుడు బత్తుల శంకర్ బాబు ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ విశ్వాస్ సహకారంతో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఏ పేదవారికి ఆపద ఉన్నా సంజయ్ అన్న వైపు ప్రజలు చూస్తారని, సామాన్య కార్యకర్త నుంచి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బండి సంజయ్ కుమార్ ఎదగడం మాలాంటి నాయకులకు గర్వకారణం, అలాగే గొప్ప విషయమని ఆనందం వ్యక్తం చేశారు. ఆ భగవంతుని ఆశీస్సులతో సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరారు.
బండి సంజయ్ గారి నాయకత్వం.
జై బీజేపీ, జై బీజేపీ. బండి సంజయ్ గారి నాయకత్వం. సంజయ్ అన్న, సంజయ్ అన్న, సంజయ్ అన్న, సంజయ్ అన్న, సంజయ్ అన్న, సంజయ్.
జై బండి సంజయ్ అన్న, జై బండి సంజయ్ అన్న, జై బండి సంజయ్ అన్న.
జై జై.
2 నిమిషాలు తొందరరా, నీ గురించి.
వెనక పోలేక.
అందరం వస్తారా?
ఈరోజు జననేత, మా అందరి ప్రియతమ నేత, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గౌరవనీయులు బండి సంజయ్ కుమార్ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు బీజేపీ హుస్నాబాద్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి కేక్ కట్ చేసి మరి ఘనంగా వారి జన్మదిన వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు పార్లమెంట్ వైజ్గా మొత్తం ఏదైతే పేద విద్యార్థులు ఉంటారో ప్రభుత్వ పాఠశాలలలో సరైన సౌకర్యాలు లేకున్నా కూడా మేము చదువుకోవాలనే ఒక గొప్ప ఆశయంతోనే ఉన్న వాళ్లకు బాసటగా నిలిచేందుకు మరి 10వ తరగతి చదివే విద్యార్థులకు సైకిళ్ళు పంపిణీ చేసి మరి వారి యొక్క భ్రాతృత్వాన్ని నిరూపించుకున్నారు ఈరోజు బండి సంజయ్ కుమార్ గారు. అనేక సేవా కార్యక్రమాలు ఈరోజు పోయిన సంవత్సరం కనుక చూసుకున్నట్టయితే ప్రభుత్వ ఆసుపత్రులలో సరైన పరికరాలు లేవు అని చెప్పేసి పెద్ద పెద్ద పరికరాలు, ఖరీదైన పరికరాలు తీసుకొచ్చి ఈరోజు ప్రతి ఒక్క పార్లమెంట్లోని ప్రతి ఒక్క ప్రభుత్వ ఆసుపత్రిలో మరి ఖరీదైన పరికరాలను అందించిన ఘనత మరి బండి సంజయ్ కుమార్ గారిది. అనేక సంక్షేమ కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే అనేక సంక్షేమ పరికరాలు ఏదైతే పథకాలు ఉన్నాయో వాటన్నింటినీ తీసుకొచ్చి ఈరోజు రెండోసారి గెలిచిన సందర్భంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఈరోజు భారతీయ జనతా పార్టీ వారిని గుర్తించి ఇచ్చిందనంటే వారి యొక్క సేవ ఏదైతే ఉన్నదో అదే వారికి పెద్ద అండగా, కార్యకర్తల అండగా. ఒకప్పుడు సామాన్య కార్యకర్తగా కౌన్సిలర్ స్థాయి నుంచి కార్పొరేటర్ స్థాయి నుంచి ఈరోజు ఎంపీగా 2 సార్లు గెలుపొంది కేంద్రంలో ఒక అత్యున్నత పదవిలో బండి సంజయ్ కుమార్ గారు కొనసాగుతుండడం మాకు చాలా గర్వకారణం. కార్యకర్తలుగా మేము గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. ఈరోజు సామాన్య కార్యకర్త నుంచి మరి ఇంత పెద్ద హోదాలోకి పోవడం సంజయ్ అన్న గారు మరి మాకు సంతోషంగా ఉన్నది. భవిష్యత్తులో కూడా ఇంకా పెద్ద స్థాయిలో వారు అత్యున్నత పదవులను అధిరోహించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. వారి ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో విరజిల్లాలని చెప్పేసి ఈరోజు వారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.